హాయ్, నమస్కారం. Welcome to my channel. ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ నేను కృతజ్ఞుడిని. ఎందుకంటే నేను ఛానల్ స్టార్ట్ చేసిన అతి తక్కువ కాలంలోనే 100 Subscribers వచ్చారు నాకు. ఈ క్రెడిట్ అంతా మొత్తం వైయస్సార్సీపీ అభిమానులకే దక్కుతుంది. మీరు ఇచ్చిన ఆపర్చునిటీని నేను యూజ్ చేసుకుంటూ మన వైఎస్ఆర్సీపీకి యూజ్ అయ్యే వీడియోస్ చేస్తూ మీ ఎక్స్పెక్టేషన్స్కి ఏమాత్రం తగ్గనని, మన వైఎస్ఆర్సీపీ ఆశయాలను ప్రజల్లోకి తీసుకెళ్తూ మీ ప్రేమకు బానిసై ఉంటాను. ఇప్పటిలాగే నన్ను ప్రోత్సహిస్తూ రాబోయే రోజుల్లో 1000 Subscribers అవుతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా. బాయ్. జై హింద్. జై జగన్.